వ్యభిచారం కూడా విగ్రహాలతో పోల్చాడు దేవుడు. తెలుసండి, అనేక సందర్భాల్లో ఇజ్రాయేల్ ప్రజలు నన్ను విడిచి అన్య దేవతలతో వ్యభిచరించారు అంటే వారిని మొక్కరు, ఆ మొక్కడమే వ్యభిచారంతో పోల్చాడు. సో మన గృహాల్లో కూడా పాపం అనే విగ్రహం, వ్యభిచారణ విగ్రహం, దొంగతనము, అసూయ, కోపము, కక్షలో, మోసపుచ్చే గుణం, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు, ఇవన్నీ కూడా విగ్రహ సంబంధమైనటువంటివి. సో ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు తీసివేస్తావో అప్పుడే క్రీస్తు నీ గృహంలోకి అడుగు పెడతాడు. ఇవి తీయకుండా దేవుడు ప్రభువా రా అంటే ఎక్కడొస్తాడు? ఆలోచన చేశారా? ప్రభు ఎక్కడొస్తాడు? ముందు శపితమైన దాన్ని, పాపగ్రస్తమైన దాన్ని నీ కుటుంబంలో, నీ గృహంలోంచి నువ్వు తీసి బయట పాడేస్తే, శపితమైనది పెట్టుకున్నాడు ఆకాను. ఎప్పుడైతే తీసేశాడో అప్పుడు వారికి విజయం వచ్చింది. అది పెట్టుకున్నంతసేపు అపజయాలే ఇజ్రాయేల్ ప్రజలకు. అయ్యో ప్రభువా, మేము ఏం చేస్తాం, మేము ఏ తప్పు చేయలేదు, కానీ శత్రువుల మీద విజయాన్ని ఇచ్చావు. అంతకు ముందంతా శత్రువుల మీద విజయం, మేము కొద్దిమందే ఉన్నాం, వాళ్ళు విస్తారం ఉన్నారు, మేము యుద్ధం చేస్తే మాకు సునాయాస విజయం అందించేది. మేము 300 మందే ఉన్నాం, అక్కడ లక్షల మంది ఉన్నారు శత్రువులు, అయినా కానీ ఒంటి చేత్తో విజయాన్ని ఇచ్చావు. అలాంటిది మేము ఎక్కువ మంది ఉన్నాం, వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అయినా ఓడిపోయామంటే శపితమైన దాన్ని నువ్వు పెట్టుకున్నావు నీ ఇంట్లో. మొత్తం ఏదో శపితమైంది నువ్వు నీ దగ్గర ఉంది అని ఎప్పుడైతే ప్రభు హెచ్చరించాడో మొత్తం నించోపెట్టారు 12 గోత్రాల వారు. చెక్ చేస్తే ఒక గోత్రం పట్టుపడదు. ఏ గోత్రం? యూదా గోత్రం పట్టుపడుద్ది. ఆ యూదా గోత్రాన్ని ఆకానే సంచిలో దేవి విగ్రహం పెట్టుకుని వచ్చేస్తాడు, దొంగిలిస్తాడు. అక్కడి నుంచి ఏమి తేవద్దంటాడు, కానీ తెచ్చుకుంటాడు కూడా. శపితమైంది నీ దగ్గర పెట్టుకుని నన్ను విజయాన్ని ఏమంటే నేను నిలుస్తాను, ముందు అది తీసే, అప్పుడు నీకు అనుగ్రహిస్తానంటాడు. ఎప్పుడైతే ఆ శపితమైన దాన్ని వారు బయట పారేస్తారో అప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, శత్రువులు ఆపోజిట్గా ఉన్నటువంటి శత్రువులు లక్షల మంది ఉన్నా కానీ, ఇటువైపు దేవుని బిడ్డలు కొద్ది మందే ఉన్నా కానీ ఒంటి చేత్తో విజయాల్ని అనుగ్రహించాడు దేవుడు. ఆలోచించేయండి. నీ గృహంలో క్రీస్తు ఉంటే ఎనలేని శ్రమలు, ఎనలేని కష్టాలు ఎన్ని వచ్చినా కానీ దానిలోంచి నిన్ను సంరక్షించుకుంటాడు, కాపాడతాడు.